శ్రావణ మంగళవారం నోము ఎందుకు చేయాలో తెలుసా? శ్రావణంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి అధిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఆచరించే వ్రతమే mangala gowri vratam. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయనములు ఇవ్వాలి. శక్తిని బట్టి వారి వారి ఆచారం ప్రకారం పసుబొట్టు వాయనములు ఇవ్వాలి. శ్రావణంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి అధిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఆచరించే వ్రతమే mangala gowri vratam. తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి వ్రతాన్ని చేయించడం శ్రేష్టం. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వడం మంచిది. శ్రావణ మంగళవారం వ్రతం ఆచరించేవారు మొదటి సంవత్సరం ఐదుగురు ముత్తైదువులని, రెండో సంవత్సరం పది మందిని, మూడో ఏడు పదిహేను మందిని, నాలుగో ఏడు ఇరవై మందిని, ఐదవ ఏడు ఇరవై ఐదు మందిని ముత్తైదువులను పిలిచి పసుపు రాసి బొట్టు పెట్టి కాటుకిచ్చి శనగలు, కొబ్బరి, పండు, తాంబూలంతో వాయినాలు ఇస్తారు. అయితే ఈ వ్రతాన్ని ఎవరి ఆచారాన్ని బట్టి వారు చేస్తారు. కుదిరితే అందరు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయినాలు ఇస్తారు. లేదంటే వారి ఇంటికే వెళ్ళి వాయినాలను ఇస్తూ ఉంటారు. ఇక ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్తగాని లేదా ఇతర ముత్తైదువుల సహాయంతో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాన్ని పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయినాలు ఇవ్వాలి. శక్తిని బట్టి వారి వారి ఆచారం ప్రకారం పసుబొట్టు వాయనములు ఇవ్వవచ్చు. ఒకే మంగళ గౌరీదేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండగ పిదప వినాయకుని నిమజ్జనంతో పాటు అమ్మవారిని నిమజ్జనం చేయాలి. పూజకు ఎర్రని పూలు, పచ్చని పూలు అంటే గులాబీలు, చామంతి, గరికే, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. నిష్టగా చేసిన వారికి దాంపత్య జీవితం, కుటుంబ జీవితం బాగుంటుంది. తప్పకుండా ఆ రోజు తులసి అమ్మవారిని గోమాత పూజ కూడా చేసి గోమాతకు మూడు ప్రదక్షిణలు చేసుకోవాలి. మంగళగౌరి వ్రతమును ఆచరించి అల్పాయుష్కుడైన తన భర్తను గండముల నుంచి తప్పించి దూర్ రిపీట్ మంగళగౌరి వ్రతమును ఆచరించి అల్పాయుష్కుడైన తన భర్తను గండముల నుంచి తప్పించి దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లిందని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం పూట కొత్తగా పెళ్ళైన స్త్రీలు గౌరీమాతను దీక్షతో ప్రార్థిస్తే సర్వమంగళం చేకూరుతుందని విశ్వాసం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.